తాతయ్యని చూసారు కదండి ఎలా ఉన్నారో. వృద్ధాప్యం పైబడింది, చెవులు సరిగ్గా వినబడవు, కళ్ళు కూడా సరిగ్గా కనబడవు. అయినా కూడా ఆయన కష్టపడి ఆయన పని ఎలా చేసుకుంటున్నారో చూసారా. సో ఆయనకి ఎవరిని ఎంక్వైరీ చేస్తే ఆయన పిల్లలు ఎవరైనా ఉన్నారంటే కొడుకైతే ఉన్నాడంట. కానీ ఈ రోజు వరకు తండ్రి కానీ తల్లి కానీ, ఆవిడకి ఇంకా వైఫ్ కూడా ఉన్నారు, ఆవిడే తన వైఫ్, ఆవిడకి కూడా చెవులు వినబడవు, కళ్ళు కనబడవు సరిగ్గా. అయినా కూడా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటూ కష్టపడి పని చేసుకుంటేనే తప్ప, ఇవి పాపం స్టాక్ కూడా చాలా తక్కువగా ఉంది. ఎవరు వస్తారండి వాళ్ళ దగ్గరికి? ఏదైనా వస్తే ఇంకా ఆ పూటకి వాళ్ళకి తిండి ఉంటుంది, లేకపోతే ఆ పూటకి మరి చెప్పలేం, ఏదో నీళ్ళు పాళ్ళు ఏవో మరిగించుకొని తిని బ్రతకడమే. అయితే ఇక్కడ రోడ్డు మీద ఉంది వీళ్ళ షాపు, కానీ వీళ్ళ ఇల్లు ఎంత దారుణంగా ఉంటుందంటే ఈ వయసులో వాళ్ళు ఇంకా ఎక్కి దిగి ఎలా నడుస్తున్నారు, ఎలా ఎక్కుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను, ఒకసారి రండి. ఇదిగోండి, ఇది కూడా వాళ్ళేం సొంత షెల్టర్ అయితే కాదు, ఇదేనా? అయ్యో రామా, ఇదే పరిస్థితి. ఇప్పుడు మనం కూడా ఎక్కాలి. సో ఇది ఈ వృద్ధాప్యంలో వీళ్ళు ఇలా ఎక్కి దిగితేనే కానీ వీళ్ళు ఇంటికి చేరుకోవడానికి అవ్వదు. ఇది కూడా వాళ్ళు ఏం సొంత ఇల్లు కాదండి, నాకు తెలిసి ఇది గవర్నమెంట్ ల్యాండ్. అందులోని ఏదో ఇలా విరిగిపోయిన రేకులు, వాటిని ఏమంటారు, బ్యానర్లు అవి ఇవి చెక్కలు అలా అడ్డం పెట్టుకొని వీళ్ళకి ఒక షెల్టర్ లాగా పెట్టుకున్నారనమాట. ఏ క్షణంలోనైనా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తోసేసినా కూడా వీళ్ళు వెళ్ళి మొరపెట్టుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. సో అది వీళ్ళ పరిస్థితి అనమాట. ఏంటి మీ పరిస్థితి ఏంటి? మీ కొడుకేడి? మీకు పిల్లలు ఉన్నారని తెలిసింది, ఎక్కడున్నాడు?
బాబు గోపాపురం.
ఎప్పుడు వచ్చాడు మీ ఇంటికి?
పాప వస్తుంటాడు.
ఎప్పుడు వచ్చాడు లాస్ట్ టైము?
రాలేదండి, 3 రోజులు రాలేదు.
రాలేదు.
ఎప్పుడో కానీ రారు.
మీకేమైంది? చేతికి ఏమైంది?
ఆపరేషన్ అయిందమ్మా, క్యాన్సర్ హాస్పిటల్
ఇదండి హ్యాపీ చేయించాడండి.
క్యాన్సరా?
ఆపరేషన్ అయింది.
పళ్ళు క్యాన్సర్ హాస్పిటల్.
పెద్ద పెద్ద వరదకు ముందు
అయ్యయ్యో, క్యాన్సర్ పేషెంట్ మీరు, అందుకని.
ఇదల్లా కోసిచ్చారు, ఇదంతా కోసి ఇప్పుడు ఇక్కడ మందులు వాడతాను పాప.
బాగా సంవత్సరాలు చేసి
అయ్యయ్యో, అవునా?
అలా పొద్దున్న ఒకటి పొద్దున్న ఒకటి మాట్లాడుతున్నాం. నాకు అవి ఉంటాయి, 70 సంవత్సరాలు ఉంటాయి.
మీ వయసు ఎంత? 70 ఏళ్ళు ఉంటాయి. అమ్మ మీకెంత?
అతనికి కన్నా
ఒక 60 సంవత్సరాలు ఉంటాయి.
అతనికన్నా మీరు చిన్నవాళ్ళు, అదే మీ వయసు.
కన్నా
అంతేనా? చూడండి ఎంత గ్రేట్ తెలుసా చూసారా, వీళ్ళు క్యాన్సర్ పేషెంట్ అయ్యుండి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా ఆయన అక్కడ వడగాలుల్లో నిలబడి కూర్చొని ఆయన బుట్టలు తట్టలు ఏవో
పోయింది. ఆ! పోయింది.
అంతేనండి.
ఆ!
అల్లుకుంటూ వాళ్ళు తన బ్రతకడమే కాకుండా మళ్ళీ ఈ వయసులో, ఈ 70 ఏళ్ళ వయసులో వాళ్ళ ఆవిడకి కూడా పోషణాధారంగా నిలిచాడు. భర్త బాధ్యత ఎంత బాగా నిర్వర్తించాడు చూసారండి. ఏమీ కాకుండా రోడ్ల మీద పడి ఊరికనే భిక్షాటన చేసేసుకుంటారు.
అలాగే.
మీరు అసలు భిక్షాటన చేసే వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకండి దయచేసి. నా వీడియోలు చూసి చాలా మంది మారారు, ఇంకా మారాలి. భిక్షాటన చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. పని దొరకక, పని వాళ్ళు దొరకక, జనాలు మ్యాన్ పవర్ దొరకక, బిజినెస్ చేసుకునే వాళ్ళకి లేకపోతే చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి మ్యాన్ పవర్ దొరకక ఏడుస్తూ ఉంటే వీళ్ళేమో చక్కగా రోడ్ల మీద పడి లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నారు తెలుసా. మనం తెలియక ఇంకా డబ్బులు భిక్షాటన చేసే వాళ్ళకి ఇస్తూనే ఉన్నాం. ఇలాంటి ముసలోళ్ళు ఊరికి ఇలా ఇలా నటించిస్తూ అమ్మ ఎలా అంటే జాలి పడిపోతున్నాం అనమాట. నేను కూడా ఒకప్పుడు జాలి పడేదాన్ని, కానీ అస్సలు వద్దు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత వయసు ఇంకా ఉంది, వాళ్ళు ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎండలో నిలబడి ఇలా అనుకున్నంత ఓపిక ఉండేటప్పుడు వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉండొచ్చు. అడుక్కున్న వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారనుకోండి మనకు పుణ్యం కూడా వస్తుంది. భిక్షాటన చేసే వాళ్ళకి దానం చేశారంటే ఖచ్చితంగా మీరు పాపం చేసిన వాళ్ళతో సమానం అది. సరే నేను బియ్యం ఇస్తాను, బియ్యం ఇస్తాను,
అలాగేనమ్మా.
తీసుకుంటారా?
తీసుకుంటామండి.
ఆ ఎక్కి దిగడం ఏంటి అసలు? మీరు ఈ వయసులో ఏదైనా కాలు జారిపి వెనక్కి గట్ట పడిపోతే ఏంటి మీ పరిస్థితి?
అదే. మరి ఏం చేస్తాం మరి, దిక్కు ముక్కు లేదు. ఇది ఇలా కట్టుకున్నాం. ఆ గోడను బట్టి అలా మరి ఎక్కుతున్నాను.
బియ్యం ఇస్తాను తీసుకోండి. సరే తీసుకురండి.
తీసుకుంటాం. 2 నెలలు వస్తాయి మాకు సైకిల్.
2 నెలలు వస్తాయా?
2 నెలలు వస్తాయి.
సంతోషమేనా?
సంతోషం. కాళ్ళు కాళ్ళు దండం పెట్టినా పర్లేదు. అలా మా బతుకు అలాగ ఉంది.
చీర నీకే,
చీర.
చీర లంగా జాకెట్ అన్నీ, మళ్ళీ నువ్వేం కొనక్కర్లేదు. తాత నీకు లుంగీలు కడుతున్నావుగా, తీసుకో.
నీకే. తల్లి. <chuckles>
చీర బాగుందా? ఇది కూడా నీకే, తీసుకో, కట్టుకో. కొడుకు ఎలాగో సంవత్సరానికి ఒక చీరే కదా ఇస్తున్నాడు, ఆ ఒక్క చీరతో ఏం సరిపోతుంది మీకు? కట్టుకోండి, మాలాంటి వాళ్ళైనా మీకు ఇవ్వాలి అందుకని.
అవునమ్మా. మీ నాటకాలు ఉంటే మా నాటకాలు కొన్నాళ్ళు బతుకుతాం.
మరి మీలాంటి వాళ్ళు పిల్లల కండం ఎందుకు ఇంకా?
<chuckles>
ఆ కర్రలు ఏవి తెచ్చుకుని బుట్టలు అల్లుకుంటున్నారు కదా, ఇంకా కొంచెం ఎక్కువ తెచ్చుకోండి.
సరే.
ఎక్కువ తెచ్చుకొని ఇంకా కొంచెం బిజినెస్ బాగా డెవలప్ చేసుకోండి. 5,000 ఇస్తున్నాను మీకు. 5,000.
5.
అది
5,000.
5.
సరేనా? ఇవైతే కడుపు నిండా అన్నం తినగి 25 కేజీలు బియ్యం ఇవి. నేను వెళ్ళొస్తాను ఇంకా.
తల్లి.
సంతోషంగా ఉండండి. Bye bye.